హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే కువైట్లో ఆయిల్ కంపెనీలో పనిచేసేటువంటి వాళ్ళకి ఎటువంటి ఇల్లులు ఇస్తారో చూపిస్తానండి. ఇది వచ్చేసి అహ్మది అనే ఏరియా అనమాట. చూస్తున్నారు కదా, కువైట్లకు ఇవేనండి ఈ ఇల్లులు ఇచ్చేది. ఇవి చూస్తున్నారు కదా, అన్ని కూడా కొన్ని అయితే రేకుల ఇల్లు కూడా ఉన్నాయి. అలాగే చాలా బాగుంటాయండి ఇల్లులు అయితే. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, చిన్న చిన్న ఇల్లులు అయినా కానీ. అలాగే ఇంటి చుట్టూరు చెట్లు అయితే చాలా మంది బాగా పెంచుకున్నారండి, చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ పనిచేసే వాళ్ళు అయితే ఫ్యామిలీలతో పాటు ఇక్కడనే ఉంటారండి కువైట్ వాళ్ళు అయితే, చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడే మెయిన్ అనమాట అహ్మదీలే అనమాట పెట్రోల్ ఎక్కువ పడేది. ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటంటే మేడం వాళ్ళ బంధువులు ఇక్కడ ఉన్నారు, వంటపాలు అయితే ఇచ్చా అన్నారు, వచ్చినాము. అలాగే ఇప్పుడైతే మేడం అయితే జమియాకు పంపింది, చూస్తున్నారు కదా. ఫ్రూట్స్ అలాగే జమియాలు కొన్ని వస్తువులు కావాలనేది అండి. ఇప్పుడైతే వచ్చాను. అతనైతే ఇప్పుడు ఏమేమి కావాలో పార్టీకి అయితే తీసుకుని వెళ్తున్నాము. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.